అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక రకంగా నాకు కొంచెం బాధగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. బాధగా ఎందుకంటే my best friend, my favourite director Sukku ఇక్కడ లేడు. బాంబేలో ఫుల్ బిజీగా ఉన్నాడు. పుష్పాని the best way possible present చేయడానికి ఫుల్ బిజీగా ఉన్నాడు. నాకు సుక్కు అంటే చాలా చాలా ఇష్టం, తన సినిమాలంటే చాలా ఇష్టం. ఆ, మేమిద్దరం కంటిన్యూస్గా మెసేజ్లు పెట్టుకుంటూ ఉంటాం. మ్యూచువల్ అడ్మిరేషన్ ఫ్యాన్ క్లబ్ మా ఇద్దరిది. ఏదన్నా రిలీజ్ అయితే సుక్కు అదిరిపోయిందని నేను, నాది ఏదైనా రిలీజ్ అయితే సార్ చింపేశారని తను కంటిన్యూస్గా చెప్పుకుంటూ ఉంటాం. ఆ, ఈ మధ్య పెట్టి మెసేజ్లో తను కంటిన్యూస్గా ఏంటంటే సార్ టైం సరిపోవట్లేదు, టైం సరిపోవట్లేదు అని మెసేజ్ పెడతా ఉంటే ఒకరోజు పెట్టాను నేను తనకి, ఆ, Sukku just believe in the product, give all all you that can you give for, నువ్వు చేయగలిగేదంతా ఈ సినిమాకి చేసేయి, everything will fall into place అన్నాను. Thank you sir అన్నాడు. I'm and దానికి తగ్గట్టుగానే ఒక్క సెకండ్ కూడా గ్యాప్ లేకుండా, పగలు రాత్రి తేడా లేకుండా పనిచేస్తున్నాడు. అండ్ I'm sure cinema అద్భుతంగా వస్తుంది. నేను ఆ, ఈ ఈ ఆర్ఆర్ఆర్ పని మీద కంటిన్యూ బాంబే అదే వెళ్తున్నప్పుడు, ఆ బన్నీ పర్టికులర్లీ ఫర్ you, ఎక్కడ అడిగినా ఎవరిని అడిగినా క్యాజువల్గా అడిగినా ఏంటి ఏ సినిమా కోసం చూస్తున్నారు, ఏ సినిమా కోసం చూస్తున్నారు అంటే, I'm not talking about here obviously, ఇక్కడ మీరు అందరూ దేనికోసం చూస్తున్నారో తెలుసు. బాంబేలో everyone is waiting for Pushpa and you have to promote it, you have to promote it even further. అంత మంచి ప్రోడక్ట్ నీ చేతిలో పెట్టుకొని, ఇంత జనాలు అంత ఈగర్గా ఎదురు చూసి ప్రోడక్ట్ నీ చేతిలో పెట్టుకొని, no you just can't let it go. You have to promote it there completely. You have to promote it because people there are eagerly eagerly looking forward to it. And ఇందులో నా స్వార్థం కూడా ఉంది, because నా స్వార్థం కాదు, మొత్తం ఇండస్ట్రీ అందరి స్వార్థం. No, Pushpa is not just your film, Telugu industry film, Telugu film. అది వెళ్ళాలి, ఎంత దూరం వెళ్ళాలో, ఎంత పెద్దగా వెళ్ళాలో అంత పెద్దగానే వెళ్ళాలి. And what I admire about Bunny, okay before I come to Bunny, నేను ఫస్ట్ టీజర్ వచ్చినప్పుడే అసలు కళ్ళు చెదిరిపోయినాయి. ఆ, ఆ పుష్ప టీజర్ వచ్చినప్పుడు నాకు అందులో అన్నిటికంటే బాగా బాగా నచ్చింది విజువల్స్. సారీ, నాకు సినిమాటోగ్రాఫర్ పేరు కూడా నోరు తిరగదు. Yeah, fantastic job sir. It was really really awe-inspiring visuals that you gave for the film. You know, you, you just uh, up the notch, you took it that much further.
And fights in Pushpa, Ram Lakshman master and ఎక్కడ my own Peter Hein, no fantastic visuals, fans పిచ్చెక్కిలాగా చేశారు ఫైట్స్. అండ్ బన్నీ, నీ డెడికేషన్కి హ్యాట్స్ ఆఫ్ మ్యాన్. నువ్వు పెట్టి ఎఫర్ట్కి, నువ్వు పడే కష్టానికి, నువ్వు నీ డైరెక్టర్ మీద నీకున్న నమ్మకానికి, everything hats off. You are a gift to the industry. నిన్ను చూసి చాలామంది ఇన్స్పైర్ అవ్వాలి, అవుతారు. నీలాగా నువ్వు పడినంత కష్టం చాలామంది పడాలి. ఇంత కష్టపడితే నీ అంత ఎత్తు ఎదుగుతాం అన్న ఆశతో you will be an inspiration for all of them, right? And all the best చెప్పక్కర్లేదు పుష్పకి. I know it's going to rock. Advance బుకింగ్లు ఎక్కడ ఓపెన్ చేస్తే అక్కడ కంప్లీట్గా ఫుల్ అయిపోతున్నాయంట. ఎంత బాగుందో న్యూస్ వినటానికి, right? Yeah, December seventeenth, first day first show, Pushpa only in theatres. Thank you very much.
Thank you Rajamouli.